N45 news channel నందు పనిచేయుటకు రిపోర్టర్స్ కావలను. మా phone number 9000005078.
Welcome to N45 news. గురజాడ విద్యార్థుల ప్రతిభ. 34వ రామానుజన్ నేషనల్ మ్యాథమెటిక్స్ టాలెంట్ సెర్చ్ పరీక్షల్లో గురజాడ విద్యార్థులు ప్రతిభ కనపరిచారు. 2023 నవంబర్ నెలలో జరిగిన లెవెల్ 2 రామానుజన్ మ్యాథమెటిక్స్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్లో గురజాడ పాఠశాలకు చెందిన విద్యార్థులు పథకాలు సాధించడం అభినందనీయమని గురజాడ స్కూల్ కరెస్పాండెంట్ ఎం స్వరూప్ అన్నారు. జిల్లా స్థాయిలో ప్రథమ, ద్వితీయ స్థానాల్లో కె వర్షితరావు 9వ తరగతి, ఎల్ఎం అనంత్ సాగర్ 10వ తరగతి ప్రతిభ సాధించగా, క్లాస్ ఓన్ స్థాయిలో B Madhunisha, P Praneeth, D Bhanuprakash, D Lokesh, K Dhanunjay ప్రతిభ సాధించారు. మ్యాథ్స్ టాలెంట్ టెస్టులో ప్రతిభ చూపిన విద్యార్థులను పాఠశాల కరస్పాండెంట్ ఎం స్వరూప, ప్రధానోపాధ్యాయులు Pudi Sekhar, AO Naidu, maths HOD L Srinivasarao తదితర ఉపాధ్యాయులు అభినందించారు.